ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. మిధున రాశి వారికి హనుమంతుని అనుగ్రహంతో ఈ మూడు చోట్ల నుంచి డబ్బు రాబోతుంది. మీరు అదృష్టవంతులు కాబోతున్నారు. ఆర్థికంగా మీకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. మరి మిధున రాశి వారికి హనుమంతుని అనుగ్రహంతో ఈ మూడు చోట్ల నుంచి డబ్బు ఎలా రాబోతుంది, వీరు ఆర్థికంగా ఎలా స్టేబుల్ కాబోతున్నారు, వీరికి ఏ విధంగా కలిసి రాబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా మీకున్న సమస్యలు, కష్టాలు, నష్టాలు, అలాంటి సమస్యల నుంచి బయటపడాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఇలాంటి ఎన్నో విషయాలను ఈరోజు వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూసి తీరండి. మిధున రాశి వారికి చెందిన వ్యక్తులు ఎత్తుకు పై ఎత్తు వేయడంలో బాగా నేర్పులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ రాశివారు అధిరోహిస్తారు. మిధున రాశిలో జన్మించిన వ్యక్తులు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ లైఫ్లో ఎదురైన అపజయాలకు కుంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి అనుకున్నది సాధిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా ఇతరుల ఎత్తులకు లొంగకుండా ఉంటారు. అదేవిధంగా మిధున రాశి వారు విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. ఈ రాశివారు డబ్బును పొదుపు చేస్తారు. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. ఈ రాశివారు ఎక్కువగా వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. వీటితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్తారు. వీరు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల మీకు బాగా లాభిస్తుంది. తాతల నాటి ఆస్తులను నిలబెట్టడానికి వీరు కృషి చేస్తారు. మిధున రాశికి చెందిన వారు విద్య విషయాలపైన అత్యంత నిష్ఠతో ఉంటారు. వీరు సాంకేతిక రంగంలో అభివృద్ధి సాధిస్తారు. తల్లిదండ్రులు కన్న కలలను నిజం చేస్తారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. అపార్థంతో విభేదాలు దీర్ఘకాలం కొనసాగుతాయి. ఏ విషయంలో రాజీ లేకుండా శ్రమిస్తారు. ఆరోగ్యం విషయాల్లో వీరు శ్రద్ధ చూపించరు. అయితే దీనివల్ల చిన్న చిన్న ఇబ్బందులను, అనారోగ్యాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే పెద్ద సమస్యలకి దారి తీసే కొన్ని రకాలుగా కాస్త ఇబ్బంది పడుతుంటారు. దీనికి తోడు మీ యొక్క చిన్నతనంలో జబ్బులు కూడా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. మిధున రాశి వారు సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ వీరిలో ఉంటుంది. శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి యోగం అనేది ఉంటుంది. జీవితంలో నిందారోపణలు బాధ కలిగిస్తాయి. వైరి వర్గము సిద్ధాంతాలను, భేద అభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా వ్యతిరేకత అవుతూ ఉంటారు. వైరి వర్గం ఒకటి కానంత వరకు మిధున రాశి వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మిధున రాశి వారికి చెందిన వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం చేసుకుంటారు. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగిపోతూ ఉంటారు. మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని ఈజీగా పరిష్కరించుకుంటారు.
మిధున రాశి వారికి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు బాగా తెలుసు. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురిచేస్తాయి. ఈ విషయంలో ఉన్నత స్థానంలో ఉన్న వారి వలన అన్యాయపు తీర్పులు అమలవుతూ ఉంటాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానంలో ఉన్న వారి వల్ల మీ కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు మీ యొక్క జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలి. ఇకపోతే ఈ రాశివారు విలాసవంతమైన జీవితానికి కావాల్సిన సామాగ్రికి ఎక్కువ ఖర్చు చేస్తారు. పడమర, దక్షిణ దిక్కులు లాభిస్తాయి. మీ యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయి వచ్చిన పాత పద్ధతులు మాత్రం వీరు వదలరు. ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. మిధున రాశి వారిది పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే మీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వల్ల అనవసర చిక్కుల్లో పడే ఛాన్స్ ఉంటుంది. మిధున రాశి వారు ఒక్కోసారి మీ పరోపకార బుద్ధి వలన అవమానాలను కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఏ విషయంలోనైనా సరే రాజీ లేకుండా శ్రమించే గుణం ఈ మిధున రాశి వారిలో ఉంటుంది. విదేశీయానం బాగా లాభదాయకంగా, ప్రాఫిట్గా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో బాగా రాణించడం వల్ల ఎన్నో రకాలుగా లబ్ధి పొందుతారు. మిధున రాశివారు మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉండడం వల్ల వీరికి అన్ని రకాలుగా కూడా కలిసి వస్తుంది. ఇకపోతే ఈ రాశివారు ఎంత త్వరగా కోపడతారో అంతే త్వరగా చల్లబడతారు. ఇప్పుడు మాట్లాడే మాట గంట తర్వాత మార్చేస్తారు. అంటే మాట మీద నిలబడే తత్వం వీరికి ఉండదన్నమాట. మిధున రాశివారు ఎంత సంపాదించినా దాన్ని ఖర్చు చేసేస్తుంటారు. అందువల్ల వీరు తమ సంపాదనను స్థిరాస్తులుగా మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు ఉండదు. మిధున రాశి వారికి అనుకోని ఖర్చులు వస్తూనే ఉంటాయి. కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే మీకంతా కలిసి వస్తుంది. లేకపోతే మిధున రాశి వారికి హనుమంతుని అనుగ్రహంతో ఎక్కడి నుంచి డబ్బు రాబోతుంది అంటే హనుమంతుని అనుగ్రహంతో మీ యొక్క పూర్వీకుల నుంచి ఆస్తి రాబోతుంది. మీరు వింటున్నది నిజమే. మీకు అనుకోకుండా ఉన్నట్టుండి ఒక పూర్వీకుల ఆస్తి వస్తుంది. దానితో మీ ఆస్తి మరింత పెరుగుతుంది. లేకపోతే ఇంకా ఎక్కడి నుంచి వస్తుంది అంటే మీరు ఎవరికైనా సరే ఒకవేళ గతంలో అప్పు ఇచ్చి ఉంటే వారు ఎప్పటి నుంచో మీకు డబ్బు ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే అటువంటి వ్యక్తుల నుంచి ఈ సమయంలో మీకు డబ్బు అనేది వస్తుంది. డబ్బు మీకు తిరిగి వస్తుంది. అలాగే కొంతమంది బిజినెస్ పార్ట్నర్తో కలిసి మీరు ఏదైనా సరే గతంలో ఒక బిజినెస్ స్టార్ట్ చేసి ఉంటే అందుకు సంబంధించి గొడవలు జరిగి కోర్టులో కేసు ఉంటే అలా కూడా మీకు రావాల్సిన డబ్బు అనేది వస్తుంది. మీకు పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుంది. ఇకపోతే వివిధ రకాల సమస్యలు, కష్ట నష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి మిధున రాశిలో జన్మించిన వ్యక్తులు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష పరిహారాలు చేస్తే మీకంతా కూడా శుభ ఫలితాలు కలుగుతాయి.
ఆ పరిష్కారాలు ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. మిధున రాశిలో జన్మించిన వారికి దైవభక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహించాలని లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టకరం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం శుభకరం. మిథున రాశికి చెందిన వారి అదృష్ట సంఖ్యలు వచ్చేసి పన్నెండు మరియు నాలుగు. వీరికి శుక్రవారం, బుధవారం, శనివారం కలిసి వచ్చే రోజులు. ఈ రోజుల్లో ఏ పని ప్రారంభించినా కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టకపోవడమే మంచిదని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఆ రోజు మీరు ఎటువంటి పనులు కూడా స్టార్ట్ చేయకండి. ఇక ఆపదలో ఉన్నవారికి వీలైనంత సాయం చేయండి. మరియు శనివారాల్లో దేవాలయాలకు వెళ్ళి నల్లటి శనగలు ప్రసాదంగా కానీ, అదేవిధంగా నల్లటి నువ్వులు మరియు బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకం ఏదైనా సరే ప్రసాదంగా పంచిపెట్టి ఉంటే మీరు ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రాలు పఠించండి. అలాగే అప్పుడప్పుడు ఏదైనా ఒక ఆలయానికి వెన్న లేదా పెరుగును దానంగా ఇవ్వండి. ఇలా ఇవ్వడం, ఇలా చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీరు ఎవరి నుంచి ఉచితంగా అంటే ఫ్రీగా ఏ వస్తువును స్వీకరించకూడదు. ఎవరి దగ్గర ఉచితంగా వస్తుందని అస్సలు తీసుకోకండి. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా తిరిగి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటని గుర్తుపెట్టుకోండి. అలాగే మిథున రాశివారు శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో నేతితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వల్ల మీ యొక్క వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపార అభివృద్ధి చెందుతుంది. వృత్తిపరంగా వృద్ధిని చూస్తారు. ఉద్యోగపరంగా మంచి ఇన్కమ్ వస్తుంది. అంతేకాదు ఈ రాశివారు లలితా సహస్రనామం చదవడం అత్యున్నత ఫలితాలు ఇస్తాయి. అన్ని విధాల కాలం కలిసి వస్తుంది అని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. సో చూసారు కదా, మిధున రాశి వారికి హనుమంతుని అనుగ్రహంతో ఏ మూడు చోట్ల నుంచి డబ్బు రాబోతుంది, అదేవిధంగా మీకు మరింత ఉన్నత ఫలితాలు రావాలంటే ఎటువంటి పరిష్కారాలు పాటించాలి, ఇటువంటి ఎన్నో విషయాలను. అలాగే చాలామంది స్వామీజీలు, మునులు, ఋషులు కాలజ్ఞానాన్ని చెప్పడం జరిగింది. కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానానికి మాత్రం ఒక ప్రత్యేకత ఉంది. బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు ఇప్పటి వరకు ఎన్నో జరుగుతూ వచ్చాయి. మరి ఈ క్రమంలో మనం బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మిథున రాశిలో జన్మించిన వారి యొక్క పూర్తి జాతకాన్ని తెలుసుకోబోతున్నాం. తప్పకుండా చివరి వరకు చూస్తేరండి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు రాబోయే రోజుల్లో ఎటువంటి విపత్తులు సంభవిస్తాయో ముందుగానే ఊహించి కాలజ్ఞానాన్ని రచించారు. బ్రహ్మంగారు చెప్పిన విధంగానే కాలజ్ఞానంలోని చాలా విషయాలు నిజంగానే జరిగాయి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు పదిహేడో శతాబ్దంలో కాలజ్ఞాన తత్వాలను బోధించిన యోగి.
హేతువాది, సంఘ సంస్కర్త, సాక్షాత్తు దైవ స్వరూపుడు బ్రహ్మంగారు. తన కాలజ్ఞానంలో భవిష్యత్తు గురించి చెప్పిన ఎన్నో విషయాలు నిజమయ్యాయి. మరి ఈ క్రమంలో మనం కాలజ్ఞానం ప్రకారం అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మిథున రాశిలో జన్మించిన వారి యొక్క పూర్తి జాతకం గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు క్రమశిక్షణ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం కష్టపడుతూ శ్రమిస్తూనే ఉంటారు. ఈ రాశివారు అభివృద్ధి సాధించాలన్న తపనతో వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిస్తారు. మీ అంచనా నూటికి తొంభై శాతం నిజమవుతుంది. వైఫల్యం చెందిన టెన్ పర్సెంట్ పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధీకులు, స్త్రీల వలన ఎక్కువగా నష్టపోయే ఛాన్సెస్ కనబడుతున్నాయి. ఈ రాశివారు రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. వీరికి ఉద్యోగుల పట్ల, వారికి విధుల పట్ల స్పష్టమైన అవగాహన ఎంతో మేలు చేస్తుంది. మిథున రాశివారు తమ యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళు స్వయం నిర్ణయాధికారాన్ని కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. వీరికి ఏ పని అప్పగించినా చాలా చాకచక్యంతో ఎంతో చక్కటి తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ఏ సందర్భంలోనూ ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి పట్టుదల, ఆదర్శం, అందరికంటే గొప్పగా జీవించాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఎన్నడూ ఓటమిని అస్సలు యాక్సెస్ చేయరు. అలాగే ఏ విషయంలోనైనా సరే నిరాశ చెందరు. ఎప్పుడూ విజయపదంలో నడవడానికి ఇష్టపడుతుంటారు. వీరికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఇది వారికి నష్టదాయకంగా మారుతుందని చెప్పుకోవచ్చు. దీని వలన అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకొని చిరకాలం బాధపడుతూ ఉంటారు. కాబట్టి మీరు అభిమానం దురాభిమానం కాకుండా చేసుకోవాల్సిన బాధ్యత వీరిపైనే ఉంటుంది. ఇక మిథున రాశి వ్యక్తులు అప్పుడే పరిచయమైన కొత్త వారిని సైతం ఇట్టే నమ్మేస్తుంటారు. జాలిపడి ఏదైనా దృశ్యం కనిపించింది అనుకోండి, మీరు ఇతరుల కష్టాల పాలు కాకుండా వారి బాధ్యతను తన భుజాలపై వేసుకొని సహాయం చేస్తారు. దీన్ని అదునుగా తీసుకొని కొంతమందిని మోసం చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక మిథున రాశి వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం వంటి విషయాలు, కీర్తి, దాహం, ప్రచారకాంక్ష ఈ రెండు విషయాలకు లొంగిపోతూ ఉంటారు. ఇకపోతే మిథున రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యలో మంచి ప్రావీణ్యం ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలకు తమ సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టడం, వారిని చదువులో తీర్చిదిద్దడం వెన్నతో పెట్టిన విద్య. వైద్య వృత్తికి సంబంధించిన అన్ని సేవలు అనుకూలంగా ఉంటాయి. అంతేకాదు ఉపన్యాసం, సాహిత్యం, శాస్త్రబోధన, సాంకేతిక విద్య, శిక్షణకు సంబంధించిన వృత్తులు వీరు బాగా రాణిస్తారు. మొత్తం మీద ఈ యొక్క మిథున రాశి వారికి ఉద్యోగంలో కన్నా వ్యాపారాల పట్ల బాగా రాణిస్తారు. వీరు మొదటి నుంచి కష్టపడే తత్వం కలవారు కావడంతో సుఖాలు వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి వ్యాపార విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగులు వేస్తారు.
దీనివల్ల వీరికి ఆర్థికంగా ప్రాఫిట్ వస్తుంది. ఇకపోతే మిధున రాశి వ్యక్తులు ఐరన్, సిమెంట్ రంగంలో బాగా రాణిస్తారు. వీరు ఏ వ్యాపారాన్ని ప్రారంభించినా తిరుగుండదు. అలాగే ఒక్కోసారి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక వ్యాపారంలో కొత్త విషయాలు తెలుసుకోవాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది. వీరు సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. అలాగే ఈ రాశి వ్యక్తులు ఉన్నత ఆశయాలతో ముందుకు వెళ్తుంటారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. ఏది ఏమైనప్పటికీ వీరికి విద్యపై ఎనలేని మమకారం కలుగుతుంది. ఆరోగ్యపరంగా చూస్తే మీకు అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మిమ్మల్ని అప్పుడప్పుడు ఇబ్బంది పెట్టవచ్చు. అయితే ఎటువంటి అనారోగ్య నిర్లక్ష్యం చేయకండి. పెద్ద పెద్ద సమస్యలు అయితే ఏమీ ఎదురుకావు. ఎప్పటికప్పుడు ఆరోగ్య పరిస్థితుల నుండి రికవరీ అవుతూ ఉంటారు. అయినా కూడా ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించకండి. కాస్త కేర్ తీసుకుంటూ ఉండండి. ఈ రాశి వారికి వ్యాపార రీత్యా బ్రహ్మాండంగా సాగుతుంది. వ్యాపార యజమానులు కాస్త ఆలస్యమైన చక్కని విజయం సాధిస్తారు. ఇంకా బాగా ఇంక్రీజ్ అవుతుంది, అంటే పెరుగుతుంది అనమాట. వ్యాపారాల్లో ఇన్వెస్ట్ చేయాలని లేదా వ్యాపార విస్తరణ గురించి ఆలోచిస్తున్న వారికి చాలా చక్కగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార సంబంధ ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపార వృద్ధి అనేది మీ కళ్ళకు కట్టినట్లు కనబడుతుంది. దీనితో మీరు మరింత ముందుకు సాగిపోతూ ఉంటారు. ఇక కుటుంబ జీవితంలో అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురు చూడాల్సిందే. మీరు చేస్తున్న పనిలో మీ జీవిత భాగస్వామి నుంచి సపోర్ట్ కూడా పొందుతారు. కుటుంబ సభ్యులు కోరుకున్న పనులను పూర్తి చేసేందుకు సహకరిస్తారు. కాబట్టి అన్ని రకాలుగా మీకు జీవితం అంటే మీకు కుటుంబ జీవితం అనేది అనుకూలంగా ఉంటుంది. ఇకపోతే మిధున రాశి వ్యక్తులు డబ్బు విషయంలో నిక్కచ్చిగా ఉంటారనమాట. భోజన ప్రియుడైన ఈ రాశుల జాతకాలు క్వాలిటీ ఫుడ్ తీసుకోవడం పట్ల ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతారు. అలాగే వస్త్రధారణ మంచి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. అలాగే చక్కటి వాక్చాతుర్యం కలిగి ఉండే ఈ రాశి వారు సమాజంలో మంచి ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఎలాంటి కష్టమైన ఉద్యోగమైనా సరే ఇష్టపడి చేస్తుంటారు. ఇతరులకు సహాయపడే గుణం కలిగిన ఈ జాతకులు క్లిష్ట పరిస్థితులను సునాయాసంగా అధిగమిస్తారు. అయితే జీవిత భాగస్వామితో మాత్రం కాస్త సర్దుకుపోవాల్సి ఉంటుంది. మంచి లైఫ్ పార్ట్నర్ లభించినా కూడా సర్దుకుపోయే తత్వం ఉండాలని పండితులు చెబుతున్నారు. Music, cinema, art, acting, food industry, beauticians, automobiles dealers, bankers, tax మేనేజర్గా బాగా రాణిస్తారు. మిధున రాశి వారు శుక్రవారం, బుధవారం, శనివారం గుర్తుపెట్టుకోండి. మీరు ఏ పని స్టార్ట్ చేయాలన్నా కూడా ఈ వారాలలో బాగా కలిసి వస్తుంది. ఇక మంగళవారం బయట ఏ పని మీద కూడా వెళ్ళకపోవడం మంచిది, మీకు అస్సలు కలిసి రాదు. ఇక భాగస్వామి ఎంపికకు సోమవారం బాగా కలిసి వస్తుంది. అందుచేత పెళ్లి వంటి శుభకార్యాలకు సోమవారాన్ని ఎంచుకోండి. ఇక తెలుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగులో మీ యొక్క ప్రియురాలికి కానుకలు ఇస్తే మంచి జరుగుతుంది. ఇక ఆదివారంలో ప్రయాణాలు చేయడం మంచిది కాదు, గుర్తుపెట్టుకోండి.
ఇక మిధున రాశి వారికి లక్కీ నెంబర్ వచ్చేసి సిక్స్ అనమాట. లక్కీ స్టార్స్ వచ్చేసి వజ్రం, పచ్చ. ఇక lucky colour white colour, pink, green colour. మీకు లక్కీ కలర్స్ బాగా కలిసి వస్తే ఏ పని స్టార్ట్ చేసినా కూడా ఆ రోజు ఈ కలర్కి సంబంధించిన వేసుకొని వెళ్తే ఖచ్చితంగా ఆ పని అనేది జరుగుతుంది. అలాగే మిధున రాశి జాతకులకు అలాగే వృషభ రాశిలో, కన్య రాశిలో జన్మించిన వారిని భాగస్వాములుగా ఎంచుకోవడమే బెటర్ అనమాట. ఇక కర్కాటక, సింహ, వృశ్చిక, కుంభ అదేవిధంగా ఇప్పుడు చెప్పుకునే ఈ రాశిలో జన్మించిన వారిని పార్ట్నర్స్గా ఎంచుకోవడం సాధారణ ఫలితాలను మాత్రమే ఇస్తుంది. అయితే ధనస్సు, తులారాశి జాతకులు మాత్రం మంచిది కాదు మిధున రాశి వారికి. చూసారు కదా, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మిధున రాశిలో జన్మించిన వ్యక్తి యొక్క పూర్తి జాతకాన్ని. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ యొక్క చిన్న లైక్ మాకు ఎంతో ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ధన్యవాదాలు.